Hi hello welcome Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను గంగబాయల కూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. పప్పు కడిగి అందులో ఈ మామిడికాయ మొత్తం పట్టదు, నాకు ఒక్కదానికే కదా. సో సగం మామిడికాయ నేను కట్ చేసి పప్పు పచ్చిమిరపకాయ వేసాను. అండ్ గంగబాయల కూర అయితే నేను కట్ చేస్తున్నాను. గంగబాయల కూర కూడా కుక్కర్లో వేసేస్తాను అనమాట. గంగబాయల కూర శుభ్రంగా కడిగేసాను. సో ఈ గంగబాయల కూర కూడా నేను పప్పులో వేసేస్తున్నాను. గంగబాయల కూర గంగబాయల కూర మామిడికాయ పప్పు అసలు ఎమ్మీ కాంబినేషన్ కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఈ పప్పు ఇలా చేసుకోవడం? మాకైతే మా అమ్మ చాలా బాగా చేసేదన్నమాట. ఇది చేసుకొని చల్లమిరపకాయలు వేయించుకొని తినేవాళ్ళం నెయ్యి వేసుకొని. అసలు సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అనమాట ఇది. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ అయితే నేను కట్ చేస్తున్నాను. అండ్ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఆనియన్ కట్ చేసేస్తాను. ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంటుంది. సో ఆనియన్ వేసాను, చిటికెడు పసుపు కూడా వేసాను. సో పప్పు అయితే నేను ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తున్నాను. అండ్ రైస్ కడిగి పెట్టుకుంటాను. అండ్ చల్లమిరపకాయలు కూడా నేను వేయించుకుంటాను అనమాట. నిన్న నేను మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ తెచ్చాను, లోపల పెట్టలేదు ఇంకా, ఇప్పుడే సర్దుతున్నా. పచ్చిమిర్చి, కాకరకాయ అండ్ అరటికాయ అండ్ ములక్కాళ్ళు ఉన్నాయి, ములక్కాళ్ళు అండ్ ఇక్కడ వచ్చేసి టమాటాలు ఉన్నాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ తీసుకురాలేదు, మళ్ళీ సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఉండట్లేదు. నిమ్మకాయలు తీసుకున్నాను అండ్ గంగబాయల కూర, పుదీనా కొత్తిమీర తీసుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఫ్రైడే సంత ఉంటుంది కదా మాకు, అక్కడ తీసుకొని వచ్చాను. అండ్ శనివారం మా దేవుడి పూజ. సో కుక్కర్ విజిల్ తీస్తున్నా, పప్పు అయితే ఉడికిందని అనుకుంటున్నాను. సో పప్పు చూసారా ఎంత చక్కగా ఉడికిందో. దీన్నంతా ఇట్లా కలిపేస్తున్నా, మంచిగా ఉడికింది. ఇంకా పప్పు గుత్తితోటి కూడా మనం మేము అసలు పప్పు గుత్తి యూజ్ చేయము, గంటతోటే కలిపేస్తామన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో సాల్ట్ను కారం వేసేయాలి. సో సాల్ట్ వేస్తున్నాను. మామిడికాయ కదా, కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. సో ఇప్పుడు వచ్చేసి కారం. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేలాగా మనం కలిపేసుకోవాలన్నమాట.
సో దీన్ని మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం ఉడికించుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపులో ఎల్లిపాయ పోపు పెడితే చాలా బాగుంటుంది. చూడండి పప్పు ఎంత చక్కగా ఉడికిందో, చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూడండి, గంగవాయిల కూర మామిడికాయ పప్పు ఎవర్ గ్రీన్ అనమాట. సో ఇప్పుడు నేను ఇది స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఒక్క నిమిషము వెలిగించి కొంచెం ఉడికించుకుందాము. చూసారా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని చల్లమిరపకాయలు పెట్టుకొని తింటుంటే ఉంటుంది అసలు మామూలుగా ఉండదు అనమాట టేస్ట్. సో పక్కన నేను పోపుకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అన్నంకి కూడా కుక్కర్ పెట్టేశాను నేను. అండ్ పోపుకి అయితే రెడీ చేసుకుంటున్నా. సో పోపు కోసం చిన్న బాండీ పెట్టాను, ఇదైతే కాగింది. పోపు గింజలు అన్నీ వేసేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి, కొంచెం అంత ఇంగువ. పప్పులో ఇంగువ ఉండాలండి, ఇంగువ ఉంటేనే మనకి టేస్ట్. సో దీన్ని కొంచెం ఇట్లా కలుపుదాం. పోపు వేగాలి కొంచెం. వేగిన తర్వాత మనం కరివేపాకు వెల్లిపాయ వేసేద్దాం. చూడండి పోపు వేగుతుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసేస్తున్నా. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది పప్పులోకి. అండ్ కరివేపాకు వేసాను. సో ఇప్పుడు ఇది పోపు కొంచెం వేగాలి. ఎంత ఎమ్మీగా ఉంటుందంటే పప్పు అంత ఎమ్మీగా ఉంటుంది. చూడండి, నేను మీకు తినేటప్పుడు చూపిస్తా. ఇందులోకి ఏంటంటే చల్లమిరపకాయలు అవి వేయించుకుంటా అనమాట. సో చూడండి పోపు అయితే వేగింది చక్కగా. ఇప్పుడు ఈ పోపును నేను పప్పులో వేసేస్తున్నాను. పోపు అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇంకా ఉడుకుతూనే ఉంది చక్కగా. సో ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాం. పప్పు రెడీ. గంగబాయిల కూర మామిడికాయ పప్పు రెడీ. పక్కన పెట్టేసి నేను బాండీ పెట్టాను చల్లమిరపకాయలు వేయించుకోవడానికి. సో బాండీలో నూనె కూడా ఉంది. నూనె కాగాలన్నమాట, చాలా కాగాలి, చాలా కాగాలి చల్లమిరపకాయలు వేగాలంటే. సో చల్లమిరపకాయలను కొన్ని పిండి వడియాలు, అమ్మ చేసిన పిండి వడియాలు నేను ఇప్పుడు వేయిస్తా. సో నూనె అయితే చాలా బాగా కాగిందనమాట. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ వడియాలు వేయిస్తున్నాను.
అమ్మ పెడుతుంది అనమాట, అమ్మ అమ్ముతుంది వడియాలు కూడా. నేను పోయినసారి ఖమ్మం వెళ్ళినప్పుడు నేను పట్టుకొని వచ్చాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు. కొంటారు చాలామంది ఇక్కడ. ఇదివరకు మా మేడం వాళ్ళు వాళ్ళందరూ కూడా కొంటారనమాట ఇవి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. అమ్మే చేస్తుంది ఇవన్నీ. నాకు వచ్చు కానీ ఇక్కడ సిటీలో ఎండ ఉండదు పెట్టడానికి చేయడానికి. వీటికేమో ఎండ మరింత కావాలన్నమాట. సో అందుకని నేను ఇక్కడ చెయ్యను, చేయడానికి వీలు ఉండదు. టూ స్టేర్స్ పైకెక్కి పెట్టాలంటే మళ్ళీ ఇక్కడ పావురాలు వస్తాయి, ఊరికనే పాడు చేస్తూ ఉంటాయి. సో అందుకని నేను అసలు వీటి జోలికి వెళ్ళలేదు. ఖమ్మంలో ఉన్నప్పుడైతే పెట్టేవాళ్ళము. సో ఇప్పుడు నేను చల్లమిరపకాయలు వేస్తున్నా చూడండి. అమ్మ చేసినవి ఇవి చాలా అంటే చాలా టేస్టీ ఉంటాయి అన్నమాట ఇవి. మంచిగా వేగాలి, డార్క్ కలర్ వచ్చేదాకా వేగాలి. వేగితేనే ఇవి టేస్ట్ ఉంటాయి. సో చూడండి చూడండి ఎంత చక్కగా వేగాయో. ఇలా వేగాలన్నమాట మంచిగా డార్క్ కలర్ వచ్చే వరకు. సో ఈ చల్లమిరపకాయలు కూడా అమ్మనే చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అసలు. పప్పులో నెయ్యి వేసుకొని ఈ చల్లమిరపకాయలు వడియాలు పెట్టుకొని తింటే అసలు ఇంకేం అక్కర్లేదు మనకు తినటానికి. వెజ్లో ఏముంటాయి ఏముంటాయి అంటారు అందరు, కానీ ఇలా చేసుకొని చూడండి అసలు నాన్ వెజ్ ఏం పనికొస్తుందండి ఇలా చేసుకొని తింటే. కమ్మగా నెయ్యి వేసుకొని పప్పులో ఇవి పెట్టుకొని తింటుంటే అసలు ఆ టేస్టే వేరబ్బా, స్వర్గమే అసలు. అసలు ఏదో ఒక లోకంలోకి వెళ్ళిపోతున్నామన్న ఫీలింగ్ ఉంటుంది. మీరు కూడా పప్పులో ఇలాంటివి వేయించుకొని తింటారా? మీరు ఇంట్లో చల్లమిరపకాయలు తయారు చేస్తారా? ఎంతమంది తయారు చేస్తారు? వడియాలు పెట్టుకుంటారా? సో ఇవన్నీ నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. అండ్ నేను ఇది తినేటప్పుడు మీకు చేసి చూపిస్తా, చి తినేటప్పుడు చూపిస్తా వీడియో తీసి, ఓకేనా? వడియాలు, చల్లమిరపకాయలు.
వేడివేడి అన్నం, పప్పు, నెయ్యి వేసుకొని వచ్చాను. అండ్ రెండు చల్ల మిరపకాయలు అండ్ వడియాలు వేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందంటే టేస్ట్ అసలు అదిరిపోతుంది అనమాట. ఫుల్ కాలుతుంది, మస్తు అంటే మస్తు వేడిగా ఉంది. సో చూడండి పప్పు కలిపాను.
అండ్ ఇందులో చల్లమిరపకాయలు పెడుతున్నా. అసలు సూపర్ ఉంది. అండ్ ఇంకో చెప్పనా, చల్లమిరపకాయలు ప్లస్ ఒడియం వడియాలు కూడా పెట్టుకొని తింటే అసలు సూపర్ అంటే సూపరు. మీరు ఇలాగే తింటారా? నాకైతే మీరు ఎలా చేస్తారో ఏంటో అన్ని విషయాలు నాకు కామెంట్లో అయితే కావాలి. సో నాకు ఎప్పటికీ చాలా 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 ఇష్టమైనవి అనమాట ఇవన్నీ. మామిడికాయ పప్పు, మామిడికాయ గంగవాయిల కూర పప్పు, మామిడికాయ పాలకూర పప్పు విత్ చల్లమిరపకాయలు, వడియాలు, అసలు మామూలుగా ఉండదన్నమాట టేస్ట్. అందులో పప్పు కుదిరింది అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? వీడియో చూసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.